Microsoft Windows లో సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రపంచవ్యాప్తంగా పలు సేవల్లో అంతరాయం ఏర్పడింది. ఇవాళ ఉదయం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు క్లౌడ్ సర్వీస్ ఆగిపోవడం ప్రారంభమైందని, ప్రస్తుతం సర్వీస్ డిగ్రేడేషన్ సమస్యను ఎదుర్కొంటున్నట్టుగా మైక్రోసాఫ్ట్ స్టేటస్ పేజీలో మెసేజ్ పెట్టింది. Power B I, Fabrics, Teams, Preview, Viva Engage వంటి సదుపాయాలు కూడా ఇప్పటికీ డౌన్లో ఉన్నట్టు మైక్రోసాఫ్ట్ తెలిపింది. మల్టీ యూజర్స్తో మైక్రోసాఫ్ట్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది విండోస్ వినియోగదారులు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ లోపాన్ని ఎదుర్కొంటున్నారు. ఇటీవల క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ కారణంగా ఈ సమస్య ఏర్పడిందని మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. మైక్రోసాఫ్ట్కు చెందిన అజూర్ అనే క్లౌడ్ కంప్యూటింగ్ ప్లాట్ఫామ్ ఇబ్బందులు పడుతోంది. అప్లికేషన్లు, సేవలను నిర్మించడం, అమలు చేయడం, నిర్వహించడం కోసం అజూర్ సేవలు అందిస్తోంది. తమ సంస్థకు చెందిన మూడు వందల అరవై ఐదు యాప్లు, సేవలను ప్రభావితం చేసే సమస్యను పరిశోధిస్తున్నట్టుగా మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. Hong Kong, Melbourne, Los Angeles, Ireland విమాన సేవలపై ప్రభావం పడింది. భారత్లో IndiGo, SpiceJet, Akasa, Air India సేవలపై ప్రభావం పడింది. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో సేవలకు అంతరాయం ఏర్పడింది. యూకేలో స్కై న్యూస్ ప్రసారాలు ఆగిపోయాయి. బ్రిటన్లో రైలు ప్రయాణాలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా IT కంపెనీలపై కూడా ప్రభావం పడింది. ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. లండన్ స్టాక్ మార్కెట్లపైన కూడా ప్రభావం పడింది. విమానయాన, రైల్వే, బ్యాంకు సేవలపై తీవ్ర ప్రభావం పడింది. ఇక ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు అంతరాయం ఏర్పడింది. అమెరికా సహా అనేక దేశాల్లో విమాన సేవలు నిలిచిపోయాయి. మైక్రోసాఫ్ట్లో ఏర్పడిన సాంకేతిక సమస్యతో విమాన సేవలపై ప్రభావం పడింది. ఈ సమస్యపై విచారణ జరుపుతున్నట్టుగా మైక్రోసాఫ్ట్ ఇప్పటికే తెలిపింది. ఆన్లైన్ టికెట్ బుకింగ్, ఆన్లైన్ సేవలపై తీవ్ర ప్రభావం పడినట్టు తెలుస్తోంది. మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా పలువురు యూజర్స్ కు blue screen of death error దర్శనమిస్తోంది. ల్యాప్టాప్, పీసీ స్క్రీన్స్ పై ఈ ఎర్రర్ కనిపించింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ లో సమస్య అనేది ఎప్పటి వరకు క్లియర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి? అప్డేట్స్ ఏంటి?
ఎస్, మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ లో తలెత్తిన అంతరాయానికి సాంకేతిక సమస్యకు సంబంధించి ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ సంస్థ దృష్టి సారించడం జరిగింది. మారిన కాన్ఫిగరేషన్ తో మైక్రోసాఫ్ట్ సేవల్లో అంతరాయం ఏర్పడినట్లుగా తెలియపరచడం జరిగింది. Azure cloud cloud back end లో మారిన కాన్ఫిగరేషన్ కారణంగా ఈ సాంకేతిక సమస్య తలెత్తినట్లుగా మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రకటించడం జరిగింది. వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నామని చెప్పి మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రకటించడం జరిగింది. సర్వీస్ మేనేజ్మెంట్ ఆపరేషన్స్ లో అంతరాయం జరిగినందుకు చింతిస్తున్నామని చెప్పి కూడా సంస్థ ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో భారత్, అమెరికా, అలాగే యూకే, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో ఇటు ఆపరేషన్స్ లో ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ యూజ్ చేస్తున్న రంగాల్లో అనేక ఆపరేషన్స్ కి అంతరాయం ఏర్పడుతున్న పరిస్థితి. విమానయాన రంగంలో కానీ, బ్యాంకింగ్ సెక్టార్ లో కానీ, అలాగే సెక్యూరిటీ విషయంలో, అలాగే మీడియా అండ్ కమ్యూనికేషన్స్ రంగాల్లో, అలాగే స్టాక్ మార్కెట్స్ కి సంబంధించి పూర్తిగా ముఖ్యంగా పలు సమస్యలు తలెత్తుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా ఈ మైక్రోసాఫ్ట్ సంస్థతో సంప్రదింపులు జరపడం జరిగింది. ఈ అంశాన్ని నేరుగా IT communications మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం సమస్యకు గల కారణాలను గుర్తిస్తున్నాం, అలాగే సమస్యను సరిదిద్దేందుకు అవసరమైన సాఫ్ట్వేర్ అప్డేట్స్ కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి అశ్విని వైష్ణవ్ ప్రకటించడం జరిగింది. అలాగే సిఈఆర్టీ తగిన సాంకేతిక మార్గదర్శకాలను, సూచనలను జారీ చేస్తుందని చెప్పి కూడా వెల్లడించడం జరిగింది. అలాగే నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఎన్ఐసి పైన ఎటువంటి ప్రభావం లేదని కూడా అశ్విని వైష్ణవ్ ప్రకటించడం జరిగింది. అలాగే బ్యాంకింగ్, భారత్ లో బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి ముఖ్యంగా దిగ్గజ బ్యాంకింగ్ సంస్థగా ఉన్న ఎస్బీఐ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పైన ఎటువంటి ప్రభావం లేదని చెప్పి ఎస్బీఐ చైర్మన్ దినేష్ కుమార్ ఖారా ప్రకటించడం జరిగింది. సో భారత్ లో కేవలం విమానయాన రంగానికి సంబంధించి, అలాగే IT private sector కి సంబంధించి విదేశీ ప్రాజెక్టులు చేస్తున్న కంపెనీల్లో ప్రధానంగా ఈ మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ కి సంబంధించిన కొన్ని అప్లికేషన్స్ లో ఈ ముఖ్యంగా క్లౌడ్ సర్వీసెస్ లో వచ్చిన బగ్ కారణంగా ఈ ఇబ్బందులు అనేవి ప్రస్తుతం కొనసాగుతున్న పరిస్థితి ఉంది. సో మైక్రోసాఫ్ట్ సంస్థ దీన్ని రెక్టిఫై చేసేందుకు అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లుగా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సో అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో వివిధ దేశాల్లో ముఖ్యంగా అనేక రంగాల్లో ఈ మైక్రోసాఫ్ట్ ముఖ్యంగా క్లౌడ్ సర్వీస్ అప్డేట్ వల్ల తలెత్తిన సమస్యతో అనేక మంది ప్రజలైతే కొంత ఇబ్బందులు పడిన పరిస్థితి. ప్రధానంగా విమానయాన రంగానికి సంబంధించి అనేక దేశాలు, అమెరికా అలాగే యూకే, రవాణా రంగానికి సంబంధించి కెనడాలో కూడా ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది కొంత అంతరాయాల్ని, ముఖ్యంగా సేవలు అందించడంలో కొంత జాప్యాన్ని కనబరిచిన పరిస్థితి.
గోపి,
ప్రస్తుతం సమస్యను పరిష్కరించే దిశగా అయితే పనిచేస్తున్నా ఉంటున్నారు. అయితే ఎగ్జాక్ట్ టైం అయితే మైక్రోసాఫ్ట్ సంస్థ తెలియపరచడం లేదు.
అలాగే గోపి, ఇదివరకు ఎప్పుడైనా ఇలాంటి సమస్యను మైక్రోసాఫ్ట్ ఎదుర్కొందా?
ఎస్, గతంలో ఇటువంటి టెక్నికాలిటీ ఇష్యూస్ అనేవి వచ్చాయి. కానీ కొన్ని గంటల వ్యవధిలోనే ఇటువంటి సమస్యల్ని మైక్రోసాఫ్ట్ సంస్థ కానీ, ముఖ్యంగా ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా సైట్స్ కానీ, వాట్సాప్ లాంటి సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్ గా ఉండే సైట్స్, ముఖ్యంగా సైబర్స్ ఇష్యూస్ కానీ మిగతా ఇష్యూస్ వచ్చినప్పుడు గంటల వ్యవధిలో, నిమిషాల వ్యవధిలోనే ముఖ్యంగా సమస్యలు పరిష్కరించిన ఉదంతాలు అనేవి అనేకం ఉన్నాయి. కానీ గ్లోబల్ లెవెల్లో ఇంత పెద్ద మొత్తంలో ఇంత పెద్ద సమస్య అనేది గతంలో ఎప్పుడు కూడా ముఖ్యంగా సాఫ్ట్వేర్ అప్డేషన్ సమయంలో కానీ లేక క్లౌడ్ సర్వీసెస్ లో వచ్చిన అంతరాయం, ముఖ్యంగా ఇది ఏమైనా ముఖ్యంగా సైబర్ అటాక్స్ లాంటివి ఏమైనా జరిగాయా, దీని వెనక ఎందుకు ఈ విధంగా జరిగింది అన్న అంశానికి సంబంధించి కూడా ఎంక్వైరీ జరగాల్సి ఉంది. ఆస్ట్రేలియా ప్రభుత్వం ఇప్పటికే దీనిపైన ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చిస్తుంది. అలాగే అమెరికాలో నైన్ వన్ వన్ సర్వీసెస్ పైన కూడా దీని ఎఫెక్ట్ పడింది. సో ఖచ్చితంగా నైన్ వన్ వన్ సర్వీస్ అనేది అమెరికాలో చాలా కీలకం, ముఖ్యంగా ఎమర్జెన్సీ సర్వీసెస్ కి సంబంధించి ఉపయోగించే నెంబర్ అది. సో ముఖ్యంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా, అలాగే అసంఘిక శక్తులు ప్రేరేప ప్రేరేపితమయ్యే విధంగా ముఖ్యంగా ఈ టైం గ్యాప్ ని ఈ సర్వీసెస్ డౌన్ అయిన సమయాన్ని వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దీని వెనక కారణాలు ఏంటి అనేది Microsoft సంస్థ అనేక ప్రపంచ దేశాల ప్రభుత్వాలకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆ దిశగా కూడా ప్రస్తుతం ఈ సమస్యను పరిష్కరించిన తర్వాత దీనికి సంబంధించిన కారణాలు కూడా Microsoft సంస్థ ప్రభుత్వాలకి అలాగే ప్రైవేట్ సంస్థలకు కూడా వెల్లడించే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం ఈ సమస్యను రెక్టిఫై చేసేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం అని చెప్పి అయితే Microsoft సంస్థ చెప్తోంది. సో కానీ ఎగ్జాక్ట్ టైం బౌండ్ పీరియడ్ అనేది మాత్రం Microsoft సంస్థ వెల్లడించలేదు. ప్రస్తుతం ఇంకా కొన్ని దేశాల్లో ముఖ్యంగా ఆస్ట్రేలియాలో అయితే మీడియా ప్రసారాలు కూడా ముఖ్యంగా సిగ్నలింగ్ వ్యవస్థ కూడా ప్రభావం పడిన పరిస్థితి ఉంది. సో చూడాలి ఎప్పటి వరకు ఈ సమస్య పరిష్కారం అవుతుంది అనేది. దీనికి సంబంధించి వీలైనంత త్వరగా సమస్యను పరిష్కరించ ఇస్తామంటున్నారు. కానీ ఎప్పటి వరకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని మాత్రం Microsoft సంస్థ అధికారికంగా ఇంకా వెల్లడించలేదు.
అలాగే గోపి, మనం చూస్తే విమానం, బ్యాంక్, రైల్వే, స్టాక్ మార్కెట్లు అలాగే మీడియాకు సంబంధించి కూడా పలు రంగాలపై ప్రభావం అనేది చూపిస్తోంది సాంకేతిక సమస్య వల్ల. అయితే ఇంకా ఏ ఏ రంగాలపై ప్రభావం ఉండొచ్చు అంటారు?
ఎస్, మీడియా కమ్యూనికేషన్ సంబంధించి స్టాక్ మార్కెట్స్, అలాగే వ్యాపార రంగాలు, ముఖ్యంగా బ్యాంకింగ్ సెక్టార్ తో పాటుగా కమ్యూనికేషన్ రంగాలతో పాటుగా వీటిపై ఉన్న డిపెండెంట్ గా ఉన్న మిగతా రంగాలపైన కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా మొబైల్ కమ్యూనికేషన్స్ కి సంబంధించి చాలా ప్రభావం ఉంది. అలాగే విమానయాన రంగానికి సంబంధించి ముఖ్యంగా ఎయిర్పోర్ట్స్ లో ఉపయోగించే ముఖ్యంగా విమాన డిపార్చర్ అరైవల్ కి సంబంధించిన సాఫ్ట్వేర్, ముఖ్యంగా అప్డేషన్ కి సంబంధించిన వ్యవస్థ మొత్తం కూడా Microsoft సాఫ్ట్వేర్ తోనే ముఖ్యంగా అనుసంధానమై ఉంది. సో ప్రధానంగా భారత్ లో అయితే ఈ ప్రభావం కేవలం విమానయాన రంగానికి సంబంధించి మాత్రమే పరిమితమైంది. బ్యాంకింగ్ సెక్టర్ కి సంబంధించి కానీ లేక రైల్వే రంగానికి సంబంధించి ఇటువంటి కీ ముఖ్యంగా రంగాలకు సంబంధించి మేజర్ ప్రభావం అనేది లేదు. కేవలం బ్యాంకింగ్, కేవలం విమానయాన రంగానికి మాత్రమే భారత్ లో పరిమితమైంది. కానీ యూకే లాంటి యూకే అలాగే అమెరికా అలాగే అమెరికా ఇటు ఆస్ట్రేలియా లాంటి ముఖ్యంగా దేశాల్లో ప్రధానంగా ప్రైవేట్ సెక్టర్ లో ఉన్న IT companies తో పాటుగా ఇటు public transportation, public emergency services పైన కూడా దీని ఇంపాక్ట్ ఉన్నట్లుగా తెలుస్తుంది.
ఓకే
సో ఇంకా చాలా దేశాల నుంచి మొత్తం నూట తొంభై ఎనిమిది రెండు వందల దేశాలకు పైగా ముఖ్యంగా Microsoft సంస్థ తమ సేవలను అందిస్తున్న పరిస్థితి ఉంది. సో ఆయా దేశాల్లో ఉన్న పరిస్థితులు వీటన్నిటికి సంబంధించి కూడా ఇంకా సమగ్ర సమాచారం రావాల్సి ఉంది.
ఓకే.
వీలైనంత సమస్య త్వరగా అయితే సమస్యను పరిష్కరిస్తామని చెప్పి Microsoft సంస్థ అయితే వెల్లడిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఎగ్జాక్ట్ టైం బౌండ్ పీరియడ్ మాత్రం ఇప్పటి వరకు Microsoft సంస్థ దీనికి సంబంధించి వెల్లడించలేదు.